రణవీర్ మనోహరి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి భాగ్య వస్తుంది. ఇక భాగ్యం చూడగానే ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక భాగ్య వాళ్ళని చూస్తూ అక్కడికి వచ్చి, ఏంటి మీరిద్దరూ మాట్లాడుకున్న మాటలు నేను వినేశానని టెన్షన్ పడుతున్నారా, లేదంటే అంజుని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన విషయం నాకు తెలిసిందని కంగారు పడుతున్నారా? మీరు తనని హాస్పిటల్కి తీసుకువెళ్లారని, బ్లడ్ టెస్ట్ చేయించారని నాకు తెలిసిపోయింది. ఈ విషయం నాకు తెలుసు కాబట్టి సరిపోయింది. ఒకవేళ ఆయనకు తెలుసుంటే ఇలా మాట్లాడడం కాదు, చంపేసి ఉండేవారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. దాంతో మనోహరి, ఏంటి ఏదేదో మాట్లాడుతున్నావు, అతనేదో అడుగుతుంటే నేనేదో సమాధానం చెప్తున్నాను అంతే అని చెప్పి అంతకు మించి ఏం లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు బాగి మనోహరి చెయ్యి పట్టుకొని వెనక్కి నెట్టేస్తుంది. చూడండి రణవీర్ గారు, మీకు మనోహరి ముందు నుండి పరిచయం ఉందో లేదో నాకు అదంతా అనవసరం, కానీ ఈ మనోహరితో కలిసి మీరు ఏదో కుట్ర చేస్తున్నారని మాత్రం నాకు అర్థమైంది. మర్యాదగా అవన్నీ కూడా ఆపేయండి. మీరు నా పిల్లల జోలికి రావాలంటే ముందు నన్ను దాటుకొని రావాలి. నా కుటుంబం జోలికి వస్తే మిమ్మల్ని చంపేస్తాను. ఇకపై మీ దారికి నేను అడ్డంకినవుతాను. మీరు ఏం చేస్తున్నారో ఖచ్చితంగా కనిపెట్టి తీరుతాను అని చెప్పి బాగి రణవీర్కి మనోహరికి వార్నింగ్ ఇస్తూ, నేను ఏం చేస్తానో ఈ మనోహరికి నా సంగతి బాగా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బాగి ఇచ్చిన వార్నింగ్కి రణవీర్ మనోహరి ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. మరో పక్క భూలోకంలో పక్కా ప్లాన్ ప్రకారం గుప్తా ఆరు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ చిత్రగుప్త నిద్రపోతూ ఉండగా ఇక కావాలని తనకి మెలకు వచ్చేలాగా మెల్లిగా సైగలు చేసుకుంటూ, పదబాలిక అచ్చట ఎవరూ లేరు, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి వెళ్తూ ఉంటే, ఇదేంటి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు ఇంత రహస్యంగా? ఈ గుప్తాకి ఇంకా సిగ్గు రాలేదు, ఇంత జరిగిన తర్వాత కూడా ఆ బాలికతో రహస్య మంతనాలు జరుపుతున్నాడు అని చెప్పి అలా మెల్లిగా వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి వింటూ ఉంటాడు. ఇక గుప్తా ఆరు ఇద్దరు కూడా అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. చూడండి గుప్తా గారు, మీరు నన్ను భూలోకంలో ఉంచితే దాన్ని మీకు ఇస్తానని చెప్పాను, కానీ మీరు నన్ను ఈ లోకానికి తీసుకొచ్చేశారు కాబట్టి నేను దాన్ని మీకు ఇవ్వలేను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఈ బాలిక ఏమిస్తానంది, గుప్తా ఏమడిగాడు అని చెప్పి చిత్రగుప్త ఆలోచిస్తూ ఉంటాడు. అలా చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటే, ఆగు బాలిక, చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో చూస్తాను అని చెప్పి అలా చుట్టుపక్కల అంతా కూడా చూసినట్టుగా గుప్తా నటిస్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరూ లేరు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, ఇక్కడ ఎవరు లేరు అని చిత్రగుప్త అంటూ ఉంటాడు. అమ్మయ్య ఎవరూ లేరట అని చెప్పి ఆరు కూడా అంటూ ఉంటుంది. వీళ్ళని భలే బురిడి కొట్టిచ్చేశాను, నేను తప్పించుకున్నాను అమ్మయ్య అని చెప్పి చిత్రగుప్త అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత గుప్తా, చూడు బాలిక, నిన్ను నేను కాదు కదా ఈ లోకానికి తీసుకువచ్చింది, మా చిత్రగుప్తుల వారు నిన్ను మాయ చేసి ఇక్కడికి తీసుకువచ్చారు. అదే నేనైతే కొన్ని రోజులు నిన్ను భూలోకంలోనే ఉండనిచ్చేవాడిని, అప్పుడు నువ్వు దాన్ని నాకే ఇచ్చేదానివి అని చెప్పి అంటూ ఉంటే అసలు ఆ బాలిక దేని గురించి మాట్లాడుతుందని చెప్పి చిత్రగుప్త ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆరు, చూడండి గుప్తా గారు, ఆ నాగమణి ఎంతో విలువైంది, మీరు నన్ను భూలోకంలోనే ఉండనిచ్చినట్లయితే అప్పుడు నాగమణిని మీకు ఇచ్చేదాన్ని, మీరు మీ చిత్రగుప్తుల స్థానాన్ని ఎప్పటికీ సొంతం చేసుకుని ఉండేవారు. కానీ ఇప్పుడు అలా జరగలేదు కదా. పైగా ఇప్పుడు యమధర్మరాజుల వారు యమపూర్లో లేరు కాబట్టి అంతా చిత్రగుప్తుల వారి మాటే నడుస్తుందని అనుకుంటున్నారు. అలాగే నేను కూడా మీ మాట వినను అని చెప్పి ఆ నాగమణి ఎంతో విలువైనది, దానికి ఎన్నో శక్తులుంటాయి, అది ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, దేనైనా సొంతం చేసుకోవచ్చు. ఆ నాగమణితో మీ స్థానాన్ని పొందాలనే కదా మీరు ఎదురు చూస్తున్నారు, కానీ నేను మీకు అది ఇవ్వలేను అని చెప్పి ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో అది విన్న చిత్రగుప్త, అమ్మో వీళ్ళు మాట్లాడేది నాగమణి గురించా, అందుకేనా మా ప్రభుల వారు ఆ పాము వంకతో భూలోకానికి వెళ్ళి నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళారు అని చెప్పి ఎలాగైనా సరే ఆ నాగమణిని నేను సొంతం చేసుకోవాలి, నా స్థానాన్ని నేను ఎప్పటికీ పదిలం చేసుకోవాలని చెప్పి చిత్రగుప్త ఆ మణిని తనే సొంతం చేసుకోవాలని అనుకుంటాడు. మరోపక్క తమ ప్లాన్ వర్కౌట్ అయినందుకు ఆరు గుప్తా ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి పగలబడి నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటూ ఉంటారు. బాలిక, మా చిత్రగుప్తుల వారు నీ బుట్టలో పడిపోయారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆరు, మామూలుగా కాదు గుప్తా గారు, పూర్తిగా పడిపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క అమర్ అంజు మెడలో చిన్నప్పుడు దొరికిన చైన్ని చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత బాగీ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక బాగీ రాథోడ్కి కొన్ని సరుకులు జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పి లిస్ట్ ఇస్తూ ఉంటుంది. అమర్ కిందకి వచ్చిన తర్వాత అంజు ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే పిల్లలంతా బయట ఆడుకుంటున్నారండి అని చెప్పి అంటూ ఉంటుంది. అంజు వచ్చిన తర్వాత తన మెడలో ఈ చైన్ వేయాలని అమర్ అంటూ ఉంటాడు. ఇక బాగి చేతిలో గోల్డ్ చైన్ చూసి, ఏంటి మిస్ అమ్మ అది మీ ఆయన ఏమన్నా నీ గోల్డ్ చైన్ గిఫ్ట్గా ఇచ్చాడా అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటే అప్పుడు లేదు మావయ్య గారు, ఇది అంజు చైన్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును అమర్, నువ్వు అంజు మెడలో ఈ చైన్ పండుగలప్పుడు బర్త్డే అప్పుడు తప్ప మామూలప్పుడు వేయవు కదా, ఈ రోజు ఎందుకు దీన్ని బయటకు తీసావని చెప్పి అడుగుతూ ఉంటే ఇకపై ఈ చైన్ ఎప్పుడు కూడా అంజు మెడలోనే ఉండాలి, అప్పుడే తన తల్లిదండ్రులు తనతో పాటు ఉన్నట్టుగా అనిపిస్తుందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి అమర్ మాటలకు ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటండి అంజు తల్లిదండ్రులు ఎవరు అన్నట్టుగా అలా మాట్లాడుతున్నారు, తన తల్లిదండ్రులు మీరే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రాథోడ్ కవర్ చేస్తూ, అవును మిస్సమ్మ, అంటే మేడం ఎంతో ప్రేమగా ఆ చైన్ని అంజుకి చేయించారు, ఇప్పుడు మేడం గారు లేరు కదా, అందుకే సార్ అలా మాట్లాడుతున్నారు అంతే అని చెప్పి కవర్ చేస్తాడు. ఇక ఇంతలో అంజు లోపలికి వస్తుంది. అంజు డాడీ ఈ చైన్ని నీ మెడలో వేయమన్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తర్వాత అమర్ బాగి ఇద్దరు కలిసి ఆ చైన్ని అంజు మెడలో వేస్తారు. ఈ చైన్ ఎప్పుడు నేను వేసుకున్నా నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి అంజు అంటూ ఉంటే ఇక పైనుండి రణవీర్ మనోహరి ఇద్దరు కూడా అంజు మెడలో ఉన్న చైన్ని చూస్తూ ఉంటారు. అంతా పడి పడి చూడాల్సిన అవసరం లేదు, అది మామూలు చైనే అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అది ఎప్పటి నుండో అమర్ అంజుకి మాత్రమే మెడలో వేస్తూ ఉంటాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అమర్ అంత జాగ్రత్తగా చూస్తున్నాడంటే ఖచ్చితంగా అదేదో ఇంపార్టెంట్ చైన్ అయి ఉంటుంది అని చెప్పి రణవీర్ ఆ చైన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఆ చైన్ వైపు చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అంజు తన మెడలో చైన్ వేసుకున్న తర్వాత మిగతా పిల్లలతో నాకు చైన్ ఉంది, మీకెవరికి లేదు కదా అని చెప్పి వాళ్ళందరినీ కూడా వెక్కిరిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రణవీర్ మనోహర్ ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఇంత చిన్న లాజిక్ని మనం అలా ఎలా మిస్ అయ్యాం అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే ఎదురుగా ఉన్నా కూడా నాకు కూడా ఎప్పుడు ఈ విషయం గుర్తుకు రాలేదు. ఆ గోల్డ్ చైన్ కనుక లేకపోతే మీ పెద్దమ్మ కొడుకులు ఆస్తి నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ దక్కనివ్వరు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అమర్కి తెలియకుండానే తన కూతురు మెడలో చైన్ వేసి నాకు చాలా పెద్ద హెల్ప్ చేశాడు. ఇప్పుడు కోర్టులో అంజలి నా కూతురని నమ్మించాలంటే అంజలి ఒక్కతే ఉంటే సరిపోదు, తన మెడలో దుర్గామాత చైన్ కూడా ఉండాలి అని చెప్పి అప్పుడే మా అన్నలు నమ్ముతారని రణవీర్ అంటూ ఉంటే దుర్గామాత చైనే కదా, ఎక్కడో ఒక చోట చేయిస్తే సరిపోతుంది కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఎక్కడో ఒక చోట చేయిస్తే సరిపోదు, అది మా వంశపార్యంగా వస్తున్న చైన్, దానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది, అచ్చుగుద్దినట్టుగా అలాగే చేయించాలని చెప్పి రణవీర్ అంటూ ఉంటే నాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు, అతను అటువంటి చైన్స్ చేస్తాడు. ఆ చైన్ని చేయించిన తర్వాత అంజు మెడలో వేసి త్వరగా ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోవాలని చెప్పి రణవీర్ మనోహరి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అంజు అక్కడికి వస్తుంది. ఏంటి నన్ను ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నారని చెప్పి అంజు ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు రణవీర్ ఏం లేదు అంజు పాప, నేను సినిమాకి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను అందుకే అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. సినిమాకా? అవును మనోహరి ఆంటీ, మీకు రణవీర్ అంకుల్ ముందు నుండే తెలుసా అని చెప్పి అంటూ ఉంటే ఏం లేదమ్మా, ఇప్పుడు నీకు కావాల్సినవన్నీ నేను కొనివ్వలేకపోయాను కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీకు కొనివ్వడానికి ఆంటీని అడిగి తెలుసుకుంటున్నాను అంతే అని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. అవును మీరు సినిమాకి వెళ్దామన్నారు కదా, మనమే వెళ్తే ఏం బాగుంటుంది, ఇంట్లో అందరం కలిసి వెళ్దామని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇంతలో ఇక రణవీర్తో అంకుల్ మీకు నా స్పెషల్ చైన్ని చూపిస్తాను ఉండండి అని చెప్పి అంజు చూపించబోతూ ఉండగా అమ్మ అక్కడికి వచ్చి అంజు ఆకాష్ని చాక్లెట్ మొత్తం తినేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అవునా అని చెప్పి అంజు అక్కడి నుండి పరుగులు తీస్తూ ఉంటుంది. అమ్మయ్య కొంచెం ఉంటే దొరికిపోయే వాళ్ళం అని చెప్పి మనోహరి రణవీర్ ఇద్దరు కూడా అనుకుంటారు. మరో పక్క యమలోకంలో ఆరు ఒక దగ్గర కూర్చొని ఉండగా ఏదో ఒక విధంగా ఈ బాలికను బుజ్జగించి భూలోకానికి తీసుకువెళ్ళి ఆ నాగమణిని కొట్టేయాలని చెప్పి చిత్రగుప్త ఆరు దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఆరు అలా కూర్చొని ఉండగా బాలిక నిన్ను నేను భూలోకానికి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి చిత్రగుప్త అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా ఆరు అయితే గుప్తాతో కలిసి సూపర్ ప్లాన్ వేసి అలా భూలోకానికి వస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.